తొలి ఏకాదశి విశిష్టత. మన పూర్వీకులు నియమించిన కొన్ని పర్వదినాలలో ekadashi ఒకటి. మొత్తం 24 ekadashi తిథుల్లో తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, bhishma ekadasi వంటి వాటికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి, శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు శ్రీ మహావిష్ణువు పాలకడలిపై శయనిస్తాడు. అందుకే దీన్ని శయన ఏకాదశి అంటారు. నిజానికి ఒక రకంగా పరిశీలిస్తే ఇది ప్రకృతిలో జరిగే మార్పులకు, అనగా పంచభూతాలు, సూర్యచంద్రులు, గ్రహాలు పరస్పర సంబంధానికి, వాటి గమనానికి సంకేతంగా చెప్పుకోవచ్చు. అయితే మన ప్రత్యక్ష దైవమైన సూర్యుడు దక్షిణం వైపుకు మారినట్టు ఈ రోజు నుంచి దక్షిణాయన ప్రారంభాన్ని సూచిస్తుంది. అంతేగాక చతుర్మాస్య వ్రతం కూడా ప్రారంభమవుతుంది. ఇదే రోజున గోపద్మ వ్రతమును ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఈ రోజు మొదలుకొని కార్తీక మాస శుక్లపక్ష ద్వాదశి వరకు, అంటే క్షీరాబ్ది ద్వాదశి వరకు ఆచరించాలని మన పురాణాలు చెబుతున్నాయి. మన పంచాంగం ప్రకారం నెలకు 2 చొప్పున 24 ఏకాదశులు వస్తాయి. చాంద్రమానం ప్రకారం 3 సంవత్సరాలకు ఒకసారి అధిక మాసం వస్తుంది. అలాంటప్పుడు 26 ఏకాదశులు వస్తాయి. అన్నింటిలోకి ముఖ్యంగా తొలి ఏకాదశి, vaikunta ekadasi ఎక్కువగా జరుపుకుంటారు. ekadashi అంటే 11 అని అర్థం. త్రిమూర్తులలో శ్రీహరితో ముడిపడిన ఈ ekadashi మహత్యం గురించి అనేక కథలు మన పురాణాల్లో ఉన్నాయి. మానవ జాతిని ఉద్ధరించడానికి సాక్షాత్తు శ్రీహరి ఈ ఏకాదశిని ఏర్పాటు చేశాడని, ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వారు అన్ని సమస్యల నుంచి విముక్తి పొందడమే కాదు, మరణాంతరం వైకుంఠానికి చేరుకుంటారని పద్మపురాణంలో పేర్కొన్నారు. తాళజంగుడు అనే రాక్షసుని కుమారుడు మురాసురునితో యుద్ధంలో గెలవలేక అలసిపోయిన విష్ణువు తన సంకల్పం వల్ల తన శరీరం నుంచి ఒక కన్యను జనింపజేస్తాడు. ఆమెని ekadashi అని పిలుస్తారు. ఆమె విష్ణుమూర్తిని 3 వరాలు కోరుతుంది. సదా మీ ప్రియముగా ఉండాలి. 2, అన్ని తిథుల్లో కంటే ముఖ్యంగా ఉండి అందరిచే పూజలు అందుకోవాలి. 3, నా తిథి నాడు భక్తితో పూజించి ఉపవాసం చేసిన వారికి మోక్షం లభించాలి అని కోరినట్లు పురాణ కథలు చెబుతున్నాయి. తొలి ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానం ఆచరించి శ్రీ మహావిష్ణువు ఆరాధించాలి. స్వామివారి దీపం వెలిగించి పూలు, పండ్లు, నైవేద్యాలతో పాటు తులసి దళాలను సమర్పించాలి. తొలి ఏకాదశి రోజంతా ఉపవాసం ఉండి మరుసటి రోజు ద్వాదశి తెల్లవారుజామున స్నానాదులు ముగించి స్వామివారిని పూజించి ప్రసాదం ఆరగించి ఉపవాస దీక్ష విరమించాలి.